ఫీజులు ఎగిరిపోతుంది అన్న. అన్న ఎలివేషన్స్ గురించి చెప్తే గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న, గూస్ బంప్స్ వస్తున్నాయి. ఒక్కో సీన్లో ఒక్కో ఎలివేషన్స్ ఇర్రా తీశాడు అన్న. ప్రభాస్ ఎంట్రీ సీన్ చాలన్నా అస్సలు పిచ్చి లేచిపోయింది. ఇంటర్వెల్ వరకు ఒక లెవెల్కి వెళ్ళిపోయింది అంటే ఇంటర్వెల్ తర్వాత నుంచి నేనైతే అస్సలు ప్రశాంత్ నీల్ గారు, డైరెక్టర్ గారు, హ్యాట్స్ ఆఫ్ సార్, మీరు రాజమౌళిని క్రాస్ చేస్తారు. అసలు మీరు ఎలాంటి సినిమా తీస్తారని మేము తెలుగు ఇండస్ట్రీ నుంచి మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్యాన్స్గా ఇర్రా తీస్తారు. కానీ ఒకటే భయం ఉందన్న నాకు, ఒకటే భయం ఉంది. ఈ రేంజ్ ప్రభాస్ అన్న తీసిపోయారు కదా, అక్కడి నుంచి పైకి తీసుకెళ్ళడానికి ఇంకా నెక్స్ట్ డైరెక్టర్ ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి రావాలి? ఆల్రెడీ మన రాజమౌళి గారు ఒక లెవెల్ తీసిపోయారు, అక్కడి నుంచి ఇంకో లెవెల్ తీసుకెళ్ళడానికే మధ్యలో మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో సినిమాలు కొంచెం అటు ఇటు అయినాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇంకో లెవెల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ సినిమా తీయాలంటే డైరెక్టర్ ఎక్కడి నుంచి రావాలో నాకైతే అర్థం కావట్లేదు. ప్లీజ్ అన్న ప్రభాస్ అన్న, నీకు ఒకటే చెప్తున్నా, ఒక 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకో, పెళ్లి చేసుకున్నా మా అభిమానుల కోసం, పెళ్లి చేసుకున్నా మా కోసమే నీ జీవితాన్ని అంకితం చేస్తావు. ప్రభాస్ అన్న జీవితం ఫ్యాన్స్ కోసమే అంకితం అయిపోవడం నాకు ఇష్టం లేదు. పెళ్లి చేసుకో అన్న, ఒక 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నా. మొన్న రాజమౌళి గారు కూడా అన్నారు 5 సంవత్సరాలు బాహుబలి కోసం టైం అయింది, ఇప్పుడు ప్రతి సినిమాకి 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు అని చెప్పి రాజమౌళి గారు కూడా అన్నారు. అన్న ఫ్యాన్స్గా మేము కూడా అంటున్నాం, ఒక 2 సంవత్సరాలు రెస్ట్ తీసుకుని పెళ్లి చేసుకున్నా, మా కోసం పెళ్లి చేసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారు వీళ్ళందరూ కూడా పెళ్లి చేసుకున్న ఫ్యామిలీలతో ఉన్నారు. నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే చూడాలి అని మా అభిమానులుగా మా సంతోషం కోసం అడుగుతున్నావు అన్న. మేము 2 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు అయినా సరే నీ సినిమా వచ్చిందంటే చాలన్నా, మాకు అంతకుమించి ఏం అవసరం లేదు. ఒక 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకుని పెళ్లి చేసుకో అన్న. ఇది ఫ్యాన్స్గా నా అభిప్రాయం అన్న. Thank you అన్న, thank you అన్న, సూపర్ అన్న.
సినిమా అయితే చాలా బాగుంది. Elevation scenes same Prashanth Neel mark dialogues, Prabhas Chakravarthy looks. Cinema అయితే మాత్రం ఓవరాల్గా చాలా బాగుంది. సింగిల్ స్క్రీన్స్ అయితే తగలబడిపోతాయి. ఫ్యాన్స్కి అయితే one of the feast. Cinema అయితే మాత్రం బ్లాక్ బస్టర్.
అంటే 10 ఏళ్ళ ఆకలిని ప్రభాస్ ఫ్యాన్స్కి ఇప్పుడు ఈ సినిమాతో తీర్చినట్టయిందా?
బాహుబలి తర్వాత అయితే మాత్రం ఫ్యాన్స్కి అయితే ఫుల్ ఫుల్ మీల్స్ అన్న. నిజంగా 8 ఇయర్స్ తర్వాత మళ్ళీ పక్కా హిట్ ఇదైతే, స్టాండర్డ్ హిట్. సినిమా అయితే మాత్రం చాలా బ్లాక్ బస్టర్.
salaar అంటే ఏంటి, మీకు ఏమనిపించింది సినిమా చూసిన తర్వాత?
అంటే ఫ్యాన్స్కి కావాల్సిన ఎలివేషన్ స్టఫ్స్, స్టోరీ అయితే మాత్రం కూడా స్టోరీ కూడా కంటిన్యూ చేశాడు ప్రశాంత్ నీల్. ట్విస్ట్లు కూడా పెట్టాడు. మొత్తం ఇంటర్వెల్ బ్లాక్ అయితే మాత్రం, ఇంటర్వెల్ బ్లాక్ క్లైమాక్స్ అయితే మాత్రం స్మాష్ అయింది.
సినిమా ఎక్కడ బోర్ కొట్టకుండా ఉందా? ఎక్కడన్నా చిన్న చిన్న బోర్ కొట్టేలాగా ఉందా?
లేదన్న, సినిమా అయితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కాకపోతే ఏంటంటే అన్న, మనం మధ్యలో చిన్న పార్ట్ మిస్ అయినా కూడా సినిమా కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొంచెం ఖచ్చితంగా చూస్తే, కరెక్ట్గా చూస్తే సినిమా మాత్రం
ఎలివేషన్స్, ప్రభాస్ ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
మ్యాడ్ అన్న. ఎలివేషన్స్ కోసం మాత్రం చూసుకోకలేదు అసలు. ఎలివేషన్స్ అయితే మాత్రం మ్యాడ్.
కేజీఎఫ్లో లాగా ఉన్నాయా?
ప్రభాస్ కట్అవుట్కి మించి ఉన్నాయి నాకు ఎలివేషన్స్. ప్రభాస్ మీద స్టోరీ మొత్తం నడుస్తుంది. మొత్తం స్టోరీ డ్రివెన్ మొత్తం అంతా ప్రభాస్ మీద. Only Prabhas, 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 Prabhas.
ట్రైలర్లో పృథ్వీరాజ్ని ఎక్కువ చూపించారు.
మీరు సినిమా చూస్తే మొత్తం మీ మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది. మొత్తం ప్రభాస్కి అయితే మాత్రం మొత్తం స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట సినిమా. స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం ప్రభాస్ మీద నడుస్తుంది సినిమా.
ఓకే. అందులో మీకు హైలైట్ అనిపించిన సీన్స్ ఏంటి?
Climax, interval shot, fight scenes అయితే మాత్రం హైలైట్
ఇది ఇంకా క్యారెక్టర్స్ ఎవరెవరు ఉన్నారు?
అన్న.
క్యారెక్టర్స్ ఇంకా ఎవరెవరు ఉన్నారు?
సేమ్ మన ట్రైలర్లో చూసినట్టే, కాకపోతే మెయిన్ పృథ్వీరాజ్ ప్రభాస్ మధ్య నడుస్తుంది స్టోరీ మొత్తం.
సస్పెన్స్ క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా? అందులో చూపించకుండా అందులో సినిమాలో వచ్చేవి ఏమైనా?
ఉన్నాయన్న, స్పాయిలర్స్ చాలా ఉన్నాయి, చెప్పకూడదు. చాలా సస్పెన్స్ ఎలిమెంట్స్ అయితే ఉన్నాయి. చెప్తున్నా కదా, క్లైమాక్స్ అయితే ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయం.
ఓకే. 'బాహుబలి 1' నుంచి 'బాహుబలి 2కి' ఎట్లా ఇది చేశారో అట్లా సస్పెన్స్ ఉందా?
ఉందన్న, పార్ట్ 2కి అయితే సస్పెన్స్ అయితే బిల్డ్ చేశాడన్న.
అందులో బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడనే ఒక క్యూరియాసిటీ పెంచాడు.
అంటే మరీ అంత సస్పెన్స్ కాదు కానీ సస్పెన్స్ is there.
Okay. మీకు సినిమా పూర్తిగా అర్థమైంది.
అసలు
ఓకే. మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి చూడడానికొచ్చారా?
చూడండి.
Thank you.
Okay.